రేపు హోలికాపౌర్ణమి దగ్గర నుండి మిథున రాశి వారు మట్టి పట్టుకున్న బంగారమే ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. రేపు హోలికాపౌర్ణమి దగ్గర నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని ఒకలా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో పూర్తి మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి తెలుసుకుందాం. స్థిరమైన బుద్ధితో వ్యవహరిస్తే ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు అవసరమవుతాయి. సకాలంలో ఆదుకునేవారు ఉన్నారు. శివారాధన చేయడం మంచిది. కాలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఆర్థికంగా లాభదాయకం. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. బుద్ధి బలం బాగుంటుంది. కుటుంబ సహకారం ఉంటుంది. దృఢ సంకల్పమే విజయ తీరాలను చేరుస్తుంది. మీ చుట్టూ సందడి వాతావరణం నెలకొంటుంది. అధికారుల సహకారం అందుతుంది. లక్ష్మీ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మిథున రాశి వారికి 2024 సంవత్సరం వీరి జీవితంలో ఆర్థిక విషయాల్లో కూడా అనుకూలంగానే ఉండబోతోంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం ఖర్చులు అధికమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ముఖ్యంగా 2024 సంవత్సరం భాగ్యస్థానంలో శని ప్రభావం చేత కుటుంబంలో ఏదో ఒక సమస్య వేధించే అవకాశాలు ఉన్నాయండి. ఉద్యోగ వ్యాపారాలలో భయాందోళనలు కలిగే సూచనలు ఉన్నాయి.
ఈ రాశి వారికి ముఖ్యంగా మొదటి 4 నెలలు అంటే ఈ ఏడాదిలో ముఖ్యంగా మొదటి 4 నెలలు కూడా గురుడు లాభస్థానంలో ఉండడం చేత అనుకూల మరియు చాలా శుభ ఫలితాలు కలుగును. ద్వితీయార్థంలో ముఖ్యంగా మే నెల నుండి కూడా డిసెంబర్ వరకు బృహస్పతి వ్యయస్థానంలో సంచరించడం చేత ఈ రాశికి చెందిన వారికి ఆర్థిక సమస్యలు, ఖర్చులు కూడా కొంచెం ఇబ్బంది పెట్టును. అప్పుల బాధలు, ఖర్చుల బాధలు కూడా కొంచెం అధికమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. ఈ రాశి వారికి రైతాంగం మరియు సినీ రంగాల వారికి ఈ సంవత్సరం మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి. రేపు హోలిక పౌర్ణమి దగ్గర నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో కృషికి తగినటువంటి ఫలితం లభిస్తుంది. ఈ రాశి విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు 2024 సంవత్సరం ప్రతికూల ఫలితాలు కూడా కలుగుతాయి. మిథున రాశి వారికి ప్రేమ జీవితం అనుకూలిస్తుంది. ప్రేమ వ్యవహారాలలో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కూడా కలిసికట్టుగా ముందుకు సాగెదరు. ప్రేమ వ్యవహారంలో 2024 మిథున రాశికి చెందిన వారికి అనుకూల మరియు సత్ఫలితాలు కలుగును. సౌఖ్యము మరియు ఆనందమును కూడా పొందుతారు. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఆర్థిక సమస్యలు, బాధలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యాపారస్తులకు ఖర్చులు అధికమవుతాయి. అప్పుల బాధలు అధికమగు సూచన. ఆర్థిక పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. కనుక ఈ విషయంలో కూడా మిథున రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మిథున రాశి వారిలో ఆదర్శముగా ఉండేటటువంటి వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యమును కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని వీరు భావిస్తూ ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించిన సమయం వచ్చినప్పుడు మాత్రము ప్రతీకారము తీర్చుకోరు. సంతానముతో చక్కని అనుబంధం ఉన్నా సరే తమ యొక్క భావాలను వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రము చేయలేరు. ప్రభుత్వ పరంగా, చట్టపరముగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా వీరికి చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు వీరు దూరంగా పారిపోతారు, కానీ సమస్యలకు దూరంగా ఉండరు. ప్రతిఘటించే తత్వము వీరిలో అధికంగా ఉంటుంది. వృత్తి, వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ వహిస్తారు. ఐకమత్యముతో వీరందరినీ కూడా దగ్గర చేర్చుకుంటారు. ఈ రాశివారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశి వారికి వ్యాపార ధోరణి అనేది అధికంగా కనిపిస్తుందండి.
ఈ రాశి వారందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన అధికమైనటువంటి ఆసక్తి ఉంటుంది. మిథున రాశి వారు అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాలలో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్నటువంటి విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసే రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలను గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కనిపిస్తాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.